కేంద్రపాలిత ప్రాంతమైన Puducherry వ్యాప్తంగా Puducherry గజెట్ మార్చ్ 17వ తారీఖున విడుదల చేసిన జీవో నెంబర్ 5పై కొన్ని నిబంధనలు దళితుల సంక్షేమాలను నిర్వీర్యం చేసే విధంగా ఉన్నాయని, ఆ నిబంధనలను తక్షణమే తొలగించాలని కోరుతూ ఎస్సీ ఎస్టీ యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో వేల మంది దళిత సంఘాల ప్రజలతో ఆందోళన చేపట్టారు. స్థానిక జెండా స్తంభం వద్ద ఆందోళన శిబిరం వద్ద అంబేద్కర్ చిత్రపటానికి దళిత నాయకులు నివాళులర్పించారు. అనంతరం సమావేశంలో పోనుమట్ల విష్ణుమూర్తి, తిరికోటి నాగేశ్వరరావు, న్యాయవాది కమిడి విజయ్ కుమార్, పెండెం సూర్యప్రకాష్, నామాడి అప్పారావు, పోలిమారి సత్యనారాయణ, లంకా బంగారం తదితరులు పాల్గొని మాట్లాడారు. దళితులకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలను జీవో నెంబర్ 5 ఆంక్షలు నిర్వీర్యం చేస్తున్నారని, తక్షణమే ఈ జీవోలో అంశాలను తొలగించి యథావిధిగా దళితులందరికీ సంక్షేమ పథకాలు అందించకపోతే తీవ్రత ఆందోళన చేపడుతున్నారు. అదేవిధంగా ఇప్పటివరకు అందిస్తున్న పలు సంక్షేమ పథకాల ద్వారా అందించే ఆర్థిక సహాయం పెంచే విధంగా డిమాండ్ చేశారు. ఇప్పటివరకు గృహ నిర్మాణానికి అందించే 5 లక్షల 10 లక్షలు చేయాలని, ఆదాయ పరిమితిని తొలగించి ప్రతి ఒక్క దళితుడికి ఇళ్ల పట్టా ఇవ్వాలి, దళిత వధువుకు అందించే 1,00,000 రూపాయలను 1,50,000 చేయాలని, గర్భవతులకు బాలింతలకు సహాయం పెంచాలని, దీర్ఘకాలిక రోగులకు అందించే 3,000 చేయాలని, 10,000 చేయాలని, మరుగుదొడ్డి నిర్మాణానికి ఎస్సీల అంత్యక్రియలకు నిధులు పెంచాలని, పథకాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ముందుగా పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి అనంతరం వేలాది మంది ప్లకార్డులు చేతబట్టి ఆర్ఈఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పరిపాలనాధికారికి డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బడుగు బలరాం, బోళ్ల జోజీ, రేవు రేవతి, పువ్వల వెంకటేరావు, సబతి లోకేశ్వరరావు, కమిడి భైరమూర్తి, యాళ్ల వెంకటకుమార్, గిడ్ల అప్పారావు, న్యాయవాది స్వరాజ్ లక్ష్మి, వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జీవో 5, జీవో 5, జీవో 5, ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు.
నెంబర్ 5 వెంటనే రద్దు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఎస్సీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. జీవో నెంబర్ 5 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 5
రద్దు చేయాలి.
తొలగించాలి, తొలగించాలి. జీవో 5, 5, 5. ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు, ఆంక్షలు లేని పథకాలు. అంబేద్కర్ జోహార్ జోహార్. దళితుల ఐక్యత. జీవో నెంబర్ 5 తొలగించాలి, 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 తొలగించాలి. అంబేద్కర్.
ఈ జీవో నంబర్ 5 కేంద్ర పాలిత Puducherry లో దళితుల యొక్క జీవిత విధానానికి గొడ్డలు పెట్టలాంటిది. జీవో నంబరు 5 ద్వారా దళితులు ఇప్పుడు అనుభవిస్తున్న అనేకమైన సంక్షేమ పథకాలకి ఆర్థిక పరమైన నిబంధనలు జోడించి ఈ పథకాల నుండి దళితుల్ని దూరం చేసే పరిస్థితిని ఈ జీవో తీసుకొచ్చింది. ఈ జీవో తీసుకొచ్చిన ఈ రాష్ట్రం వెళ్తున్న ఎన్ఆర్ అండ్ బీజేపీ ప్రభుత్వం ఈ జీవో నంబర్ 5కి బాధ్యత వహించవలసిన బాధ్యత ఉంది. ఇవాళ Puducherry రాష్ట్రంలో 2 లక్షల పైనే ఎస్సీలు జీవిస్తున్నారు. Puducherry, కరైకాల్, మాహే, యానం ప్రాంతంలో 2 లక్షల మంది జీవితాలకి ఈ జీవో నెంబర్ 5 గొడ్డలి పెట్టు లాంటిది. అందుచేతనే Puducherry లో, కరైకాల్లో మా సోదరులందరూ మూకుమ్మడిగా ఈ జీవోని రద్దు చేయమని పోరాటాలు చేస్తున్నారు. అందుచేతను యానంలో కూడా 121% ఎస్సీలు ఉన్నారు. ఈ ఎస్సీలకి సంబంధించిన ఈ పథకాల్ని ముఖ్యంగా ఒక 9 పథకాలు, ఆ పథకాల్ని మాకు చాలా ఘోరంగా ఈ జీవోలు వర్తిస్తున్నాయి. ఉన్న అన్ని నిబంధనలు ఎస్సీ కోటాకి ముడిపెట్టి జీవో ఇష్యూ చేశారు. అందుచేత మా డిమాండ్ ఏంటంటే ఈడబ్ల్యూసీకి ఉన్న కోటాకు సంబంధించిన నిబంధనలను ఎస్సీలు సంక్షేమానికి ముడిపెట్టొద్దన్నది మా యొక్క అతి ప్రధానమైన డిమాండ్. ఇకపోతే మా ఎస్సీ కులాలకి ఎస్సీ వధువుకి ఇస్తున్న ఆర్థిక సహాయాన్ని 1-1.5 లక్షలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. మా ఎస్సీ కులంలో మా ఆడపడుచులు, గర్భవతులు, బాలింతలకి నెలకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఎస్సీ కులాలు రోగులు చాలా మంది ఉన్నారు, వారికి నెలకు 10,000 ఆర్థిక సహాయం పెంచమని అడుగుతున్నాం. మా డిమాండ్లో ముఖ్యమైనది ఏంటంటే ఎస్సీ ప్రజలకు సంబంధించిన ఎస్సీ వ్యతిరేక జీవో 5న వెంటనే రద్దు చేయాలి. లక్షలకు దిగువ ఆదాయం గల ఎస్సీలు అందరికీ అన్ని పథకాలు అమలు చేసేలా చేయాలి. ఇకపోతే నిబంధనలకు సంబంధించిన పథక నిబంధనలు అవన్నీ ఈడబ్ల్యూసికి ఉన్న నిబంధనలు మా ఎస్సీకి ముడిపెట్టొద్దని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వ్యయ కమిటీని యానంలో వేసి మా కమ్యూనిటీకి ఏ ఏ అంశాల మీద ఎంత ఖర్చు చేస్తున్నారో చూడడానికి ఒక కమిటీని వేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎస్సీ సంక్షేమాన్ని చూసే నిర్వర్తించే కార్యదర్శి ఐఏఎస్ అధికారు, మా డైరెక్టరు ప్రతి 6 నెలలకోసారి యానాం వచ్చి ఆ కార్యక్రమాలు ఈ దళిత ప్రజలకు ఎలా అందుతున్నాయో చూడడానికి, వారు సమీక్ష చేయడానికి 6 నెలలకు ఒకసారి ఇక్కడికి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ గృహ నిర్మాణ సబ్సిడీని ఇప్పుడు 5 లక్షలు ఇస్తున్నారు. 5 లక్షలు అన్ని కులాలకు ఇస్తున్నారు, ఎస్సీలకంటూ ప్రత్యేకత ఏం లేదు. అందుచేత మేము 10 లక్షలకి ఎస్సీ కులాలకు ఇచ్చే గృహ నిర్మాణ పథకాన్ని 10 లక్షలు పెంచాలని అడుగుతున్నాం. అంతేకాకుండా ఎస్సీల యొక్క సమస్యలను చూడడానికి రాష్ట్ర స్థాయిలో లెఫ్టినెంట్ గవర్నర్ అధ్యక్షన ఒక ఉన్నత సలహా కమిటీని వేయమని ఈ 18 డిమాండ్లని మేము డిమాండ్ చేయడానికి ఈ ఊరేగింపుని మేము నిర్వహించాం.
కార్యాచరణలో ఉన్నారు.
దానికి ఫర్దర్ కార్యక్రమం ఏంటో రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని జరుగుతూ ఉంది. పాండిచేరిలో దీనికి ఒక పోరాట కమిటీ ఏర్పడుతుంది, కరైకాల్లో ఏర్పడుతుంది. వారు నిర్ణయాల ప్రకారంగా ఉమ్మడి రాష్ట్ర స్థాయిలో మేము చేయవలసిన కార్యక్రమాన్ని తదుపరి మేము నిర్ణయిస్తాం.
కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక హోదా ప్రకటించాలనేసి కేంద్రం చెప్తుంది. మీకు చర్చలు ఏమైనా వస్తున్నాయి?
కేంద్రం అన్ని పొలిటికల్ మ్యాటర్స్, ఆ దాంట్ల మీద మేము ఇప్పుడు చర్చించదలించలేదు. మా ప్రధానమైన డిమాండ్ 5వ నంబర్ని జీవోని తొలగించడమే. ఈ పథకాలు ఏమి వర్తించవు. అయినా కూడా సమాజానికి వారు తగిన సేవ చేయడానికి, ఈ దళిత వర్గాలకు వారు సేవలు అందించడానికి వీరందరూ నడుం కట్టి 33 సభ్యులతో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇది ఎస్సీ ఎస్టీ యునైటెడ్ ఫామ్, అంటే ఎస్సీ ఎస్టీ ఐక్య వేదిక. ఈ వేదిక ద్వారా మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి మీరు ముఖ్యంగా మీడియా, స్థానిక మీడియా మమ్మల్ని ఎప్పుడు పట్టించుకోదు. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇక్కడ ఎవరు వచ్చి లేరు. ఆ స్థానిక మీడియా మీద మాకు ఎటువంటి ఆక్షేపణ కూడా లేదు. మాకు మా బాధలేవో మేము పడతాం, కానీ మీరు చాలా అభిమానంతో వచ్చి మా బాధలేదో మీరు రికార్డ్ చేస్తా ఉన్నారు. మీకు మా ధన్యవాదాలు.